అభివృద్ధి ప్రదాత మాజీ మంత్రివర్యులు జీవన్ రెడ్డి గారు తన హయాంలోనే మన ఊరికి ఇరువైపులా డాంబర్ రోడ్లు కానీ, మన ఊరికి రోడ్డు లేకుంటే ఎంత ఇబ్బంది ఉండేనో తను రాష్ట్ర రోడ్డు రవాణా శాఖ మంత్రి అయిన తర్వాత ఒకటే రోడ్డు శాంక్షన్ అయితే సరిపోతుంది అనుకున్న మన విలేజ్కి ఇరువైపులా ఇటు JAGTIAL నుంచి కన్నాపూర్, కన్నాపూర్ నుంచి కిష్టంపేట లింక్ రోడ్ను కలిపి మన ఊరికి ఒక రూపురేఖలనే మార్చిండు. అలాగే మన ఊర్లో సీసీ రోడ్లే కావచ్చు, డ్రైనేజీలే కావచ్చు, ఇందిరమ్మ ఇల్లే కావచ్చు. ఇంతకుముందు మన కాంగ్రెస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు 2004 నుంచి 2014 వరకు దాదాపు 45 ఇళ్ళు మన ఊరికి మంజూరైనాయి. అలాగే ఇప్పుడు గత టీఆర్ఎస్ గవర్నమెంట్ 10 సంవత్సరాలు ఉండి డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టిస్తా అని ఒక్క ఇల్లు కూడా మన ఊళ్ళో శాంక్షన్ కాలేదు. మన ప్రభుత్వం వచ్చినాక ఈ 2 సంవత్సరాలల్లో దాదాపు ఇప్పుడు 20 ఇండ్లు మన ఊరికి మంజూరైనాయి. అలాగే గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఫస్టే 15 లక్షలతో సీసీ రోడ్ అయింది. పోచమ్మ గుడి కాంపౌండ్ వాల్ కోసం 3 లక్షలు శాంక్షన్ అయినాయి. ఎల్లమ్మ గుడికి 5 లక్షలు శాంక్షన్ అయినాయి. 2 ఐమాస్ లైట్లను ఇక్కడ ఈ గూడెంలో ఒకటి, అక్కడ ఆ గూడెంలో ఒకటి ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అలాగే ఇంకా ముందు
మొన్ననే నాకు పెద్దలు జీవన్ రెడ్డి గారి ఆశీస్సుల మేరకు JAGTIAL జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడిగా నియమింప కాబడ్డాం 22 తారీఖు.
వారి ఆశీస్సుల మేరకు వారి ఆలోచన విధానాన్ని వారు ఏదైతే మార్గదర్శకం చేసి చెప్తారో, సోదరుడు సతీష్ గారు ఏవైతే సీసీ రోడ్లు కానీ ఇంకో డెవలప్మెంట్ యాక్టివిటీస్ మీద వారు మాట్లాడినారో అట్టి సమస్యలను మన ప్రియతమ నాయకులు జీవన్ రెడ్డి గారి దృష్టికి తీసుకుపోయి ప్రభుత్వం గారి దృష్టికి తీసుకుపోవడానికి ఒక వారధిగా ఉంటానని కోరుకుంటూ నా కన్నాపూర్ గ్రామానికి ఎల్లకాలం నాతో అయ్యేంత వరకు కాంగ్రెస్ పార్టీ తరఫున సహాయం చేస్తానని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన కన్నాపూర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులకు నమస్కారం తెలియజేస్తున్నాను. Thank you.
నాకు ఈ గ్రామం మొదటికెళ్ళి కూడా అత్యంత సన్నిహితమైన గ్రామమే చెప్పండి. సతీష్ యువ న్యాయవాది. అంటే వాస్తవం ఏదైతుందో ఇలా ప్రజా జీవితంలో గతంలో ఎంపీటీసీగా మనం ఎంచుకోవాలని చెప్పని భావించినాం. సరే, అప్పుడు ఏదైతుందో అదృష్టం కలిసి రాలే. అయినా కానీ న్యాయవాద వృత్తితో ఏదైతున్నదో ఇలా గ్రామంలో ఎవ్వరికి ఎప్పుడు ఏ ఆపతున్నా కానీ తన అండగా నిలిచి అందరినీ సమస్యల పరిష్కారానికి తోడ్పడుతున్న సతీషే నాకు అత్యంత ఆప్తుడని చెప్పంటున్నాను. ఇవాళ రాష్ట్రంలో దశాబ్ద కాలం తర్వాత కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏర్పడ్డది. ఇప్పుడు మన గ్రామంలో చేపట్టబడ్డ అభివృద్ధి అంతా ఆనాడు ఉమ్మడి రాష్ట్రంలో వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉండగా చేపట్టబడ్డ అభివృద్ధి. ఇప్పుడే మిత్రుడు సతీష్ అన్నట్టు ఏదైతుందో మన గ్రామానికి బీటీ రోడ్డు సదుపాయం ఇటు నాగనూరు లచ్చక్కపేట రోడ్డు నుండి కానీ అటు కిష్టంపేట వరకే కానీ, గతంలో మనం బస్ సౌకర్యం కూడా వచ్చింది, ఇక్కడ బస్ నడిచింది అని చెప్పంటున్నాను. సరే, మధ్యలో ఏదైతుందో అది నిలిచిపోయింది. అది ఏదైనా కానీ దాన్ని పునః ప్రారంభం చేసుకోవడానికి కొరకు నేను తప్పకుండా సంబంధిత అధికారులతో మాట్లాడి ఆరంభింపజేయడానికి ప్రయత్నం చేస్తానని చెప్పంటున్నాను. నేను ఇలా గ్రామంలో అప్పుడు మన గ్రామ పంచాయతీ భవనాన్ని నిర్మాణం చేసుకున్నాం, పాఠశాల భవనాన్ని నిర్మాణం చేసుకున్నాం, ఏదైనా కానీ చెప్పంటున్నాను. ఇలా మధ్యలో టీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత సరే ఆశించినటువంటి ఒక అభివృద్ధి మనం పొందలేకపోయినాం. ఇలా వాస్తవంగా telangana రాష్ట్రం ఏర్పాటు కాబడ్డట్టయితే ఉమ్మడి రాష్ట్రం కంటే మెరుగైన అభివృద్ధి లభిస్తుందని చెప్పి నేను భావించాను. కానీ దశాబ్ద కాలం ఏదైతుందో టీఆర్ఎస్ ప్రభుత్వ కాలంలో కేవలం ప్రచార ఆర్భాటాలకు పరిమితమైంది తప్ప మరి అభివృద్ధి పట్ల వాళ్ళు ప్రత్యేకంగా ఏం చర్యలు చేపట్టారు. ఇలా రాష్ట్రంలో తిరిగి కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడటంతో తిరుపతి అన్న, మాజీ సర్పంచ్ తిరుపతి అన్న గారు ఇలా మహిళలకు ఆడబిడ్డలకు ప్రాధాన్యత ఇవ్వాలమ్మా, ఏ కార్యక్రమం కానీ మహిళలు ఆడబిడ్డలకు ప్రధానమని చెప్పండి. కాబట్టి వాళ్ళకి ఏదైతుందో ఉచితంగా రవాణా సదుపాయం కల్పిస్తున్నారు. తల్లి మీరు ఎక్కడికైనా పోండి అవ్వా, ఆర్టీసీ బస్సులో మనం ఎక్కడ ప్రయాణం చేసినా ఉచిత రవాణా సౌకర్యం మనకు సదుపాయం కల్పించింది తల్లి. ఇలా గృహ అవసరాలకి ఏదైతుందో గతం లోపల విద్యుత్ భారం అవుతుంది. ఇలా కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతున్నదో ఇలా గ్రామీణ ప్రాంత నిరుపేద వర్గాలకు విద్యుత్ భారం కాకూడదనే భావనతోని 200 యూనిట్ల వరకు ఉచిత విద్యుత్ సదుపాయం. నాకు తెలిసి కన్నాపూర్ గ్రామంలో అసలు బిల్లు కట్టేటోళ్ళు ఎవరైనా ఉన్నారా అని అంటే నాకు అనుమానం అంటున్నాను. అంటే అందరూ కూడా 200 యూనిట్ల లోపే మనం కాల్చేటోళ్ళు ఉంటాం ఇక్కడ. ఏదో ఎవరైనా బోర్ మోటార్ ఉండో అటువంటి వాళ్ళకి ఏదైతే కొద్దిగా ఎక్కువ వస్తుంది కావచ్చు, కానీ లేని వాళ్ళకైతే అందరికీ వీళ్ళ ఉచిత విద్యుత్ బిల్లు అనేది మామూలు విషయం కాదంటున్నారు. మనకు అందుబాటులో ఉండే అభ్యర్థి, మన మన్ననలు పొందే అభ్యర్థి ఎవరు మర్యాదగా మనం చెప్పింది వింటారు, అది కూడా గమనించాలి. మర్యాద ఎవరు మనం చెప్పింది వింటాడు, దాన్ని ఏ విధంగా పరిష్కారం చేసి మనకు తోడు నిలబడతారు అది గమనించాలి. నిజమైన కాంగ్రెస్ వాది ఎవరు గమనించాలి. ఇప్పుడు మా మిత్రుడు సతీష్ ఏదైతున్నదో మేమే అంటున్నాం, నాయన అప్పుడు ఎంపీటీసీ చేద్దామంటే మనకు అదృష్టం కలిసి రాలేదు. ఈసారి ఏదైతుందో నువ్వు సర్పంచ్ అయినట్టయితే కేవలం కన్నాపూర్కే కాదు నాయన, JAGTIAL మండలంలో నాకు సతీష్ అటువంటి సర్పంచ్ అయితే కేవలం కన్నాపూర్ గ్రామానికే కాదు నాయన, ఆయన ఒక న్యాయవాది వృత్తిలో ఉన్నటువంటి వాడు కాబట్టి ఏదైతుందో ఆయన మొత్తం మండలం లోపల మనకి ఎవరికి ఏ ఆపద వచ్చినా కానీ నిలబడి పని చేయగలుగుతాడు. దయచేసి అందరు కూడా మరి అందరు సహకరించాలి. మేము చాలా రోజుల తర్వాత కన్నాపూర్ గ్రామానికి వచ్చిన మరి ఇంత మంచి కార్యక్రమం నిర్వహింపజేసుకున్నాం. ఇవాళ నేను అందరికీ హృదయపూర్వకంగా అభినందనలు చెప్తున్నా. ఇంకెప్పుడు ఏ సమస్య ఉన్నా నేనైతే నాకు ఏ పదవి హోదా ప్రధానం కాదే. ఈ సుదీర్ఘ ప్రజా జీవితం 4 దశాబ్దాలల్లా నేను ఎన్నో ఒడిదుడుకులు చూసింది నేను. కానీ నాకెప్పుడు ఏదైతుందో ఈ ప్రజాక్షేత్రం JAGTIAL నియోజకవర్గమే ప్రధానం. ఇక్కడ ఎవరికి ఆపద వచ్చినా నేను అందుబాటులో ఉండి పనిచేస్తున్నాను. దయచేసి అందరూ కూడా కలిసికట్టుగా ఉండాలనుకుని కొన్ని ఇండ్లు ఏదైతే మంజూరు ఇచ్చినామో ఇంకా కూడా ఏదైతే మిగిలిన వాటి కూడా మంజూరు చేద్దామని చెప్పి చెప్తున్నాను. అందరికీ ధన్యవాదాలు చెప్తూ సెలవు తీసుకుంటాను. జై.